Siddipet జిల్లా గజ్వేల్లో వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆధ్వర్యంలో కీర్తిశేషులు గంగిశెట్టి రాజేశం పోచమ్మ జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన చలివేంద్రంను గురువారం గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, కిరణ అసోసియేషన్ అధ్యక్షులు సిద్ది భిక్షపతి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేసవి కాలంలో చలివేంద్రం ఏర్పాటు చేసిన వాసవి క్లబ్ వారిని అభినందించారు. వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మరిన్ని సేవలు అందించాలని ఆకాంక్షించారు. అలాగే వాసవి క్లబ్ అధ్యక్షులు జగ్గయ్య గారి శేఖర్, ప్రధాన కార్యదర్శి సిద్ది నవీన్, గంగిశెట్టి వెంకటేశం, బాలయ్య, ఆంజనేయులు, భాస్కర్, సంతోష్ కుమార్లను ప్రత్యేకంగా అభినందించారు. వాసవి క్లబ్ సభ్యులు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గజ్వేల్ పట్టణ అధ్యక్షులు మోహన్ నగరి రాజు, ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్, రమేష్ గౌడ్, శ్రీనివాసరెడ్డి, ఆర్యవైశ్యులు నంగునూరి సత్యనారాయణ, అత్తెల్లి లక్ష్మయ్య, కైలాస ప్రభాకర్, కాశీనాథ్, సంతోష్, రవీందర్, కైలాస ప్రశాంత్, నాగభూషణం, ఆర్యవైశ్య నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజ్ఞాపూర్లో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేసుకోవడము మనందరికీ సంతోషము. ఎందుకంటే మీరు గమనిస్తారు, ఒక వారం రోజులలోనే వాసవి క్లబ్ ఆధ్వర్యంలో 3 చలివేంద్రాలు ప్రారంభించడం జరిగింది. అంటే వైశ్యులు అనుకుంటే రాత్రి అనుకుంటే పొద్దున ఈ విధంగా చలివేంద్రం ఏర్పాటు చేయడము నేను ఎక్కడ చూడలేదు. ఎందుకంటే వాళ్ళకి మనసు ఉంటే మార్గం ఉంటుంది అనే విధంగా ఎక్కడ కానీ వైశ్యులు అందరూ కూడా సేవ చేయాలి, ఆ సేవలో పుణ్యం వస్తుంది, పుణ్యంతో మనం రేపు దేవుడు కరుణిస్తాడు అనే ఆలోచనతో ఈ విధంగా సేవ చేస్తున్నారు. మరి వైశ్యులు అందరూ కూడా ఇక్కడ గజ్వేల్లో ఉన్న వాళ్ళు, గజ్వేల్ తాలూకాలు అందరూ కూడా మంచి మార్గంలో కష్టపడి పైసలు సంపాదించి ఆ సంపాదించిన దాంట్లో ఒక 10 పైసలు ప్రజాసేవ చేయాలి అనే ఆలోచనతో ఈ చలివేంద్రం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ వైశ్యులు అందరినీ కూడా కోరుతున్నా, రేపు రాబోయే కాలంలో కూడా ఈ విధంగానే మంచితనంతో కష్టపడి పైసలు సంపాదించుకొని మీకు ఏ ఇబ్బంది వచ్చినా మీ అందరి తరఫున నేను ఉంటా. అదేవిధంగా మీరు సంపాదించిన దాంట్లో ఇట్లా 10 పైసలు దేవునికి కానీ ప్రజలకు కానీ సేవ చేస్తే తప్పక కూడా మీకు గుర్తింపు వస్తుంది. రేపు రాబోయే ఎలక్షన్లే కానీ ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరందరూ చురుగ్గా పాల్గొని మీరందరికీ ఒక తమ్మునిలాగా, కొందరికి కొందరికి అన్నలాగా నేను ఎప్పుడు అందుబాటులో ఉండి మీకు ఆపది సంపది అన్నిట్లలో ముందుంటానని మీ ద్వారా తెలియజేస్తాను. గంగిశెట్టి రాజేశం అండ్ బ్రదర్స్ కుమారులు ఈ విధంగా ఆరుగురు కూడా కలిసి ఉండుడు ఒక రేపు అందరికీ ఒక మంచి సూచకం. ఎందుకంటే కలిసి ఉంటే ఏదైనా పని చేయగలుగుతాం, కానీ విడిపోతే ఏం చేయలేం. ఇప్పుడు పిడికిలు పట్టుకుంటే ఎట్లుంటది?
ఏ కార్యక్రమం చేసినా, ఓ పుణ్య కార్యక్రమం అంటే, ఓ దాన కార్యక్రమం అంటే, ధర్మ కార్యక్రమము, అన్నదాన కార్యక్రమము, వాటర్ పంపిణీ కానీ, మజ్జిగ పంపిణీ కానీ ఎన్నో కార్యక్రమాలు మా ఆర్యవైశ్య సోదరులు అందరూ చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ అమావాస్య అన్నదానమే కానీ, మాసశివరాత్రి అన్నదానమే కానీ, వేసవి కాలంలో అంబలి పంపిణీ కానీ, మజ్జిగ పంపిణీ కానీ, వాటర్ పంపిణీ కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అదేవిధంగా గజ్వేల్ పట్టణంలో మా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద కూడా 20 రోజుల క్రితమే వాటర్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు మా వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆధ్వర్యంలో మా శేఖర్ గారు, మా సిద్ధి నవీన్ గారు, మా గంగిశెట్టి వెంకటేశం గారు, బిఎస్పి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య మిత్ర బృందం, వాసవి క్లబ్ సభ్యులందరూ కలిసి గజ్వేల్ హనుమాన్ టెంపుల్.